షుగర్ ఉన్నవాళ్లు కూడా టీలో పంచదారకు బదులుగా ఈ మాత్రం ముక్క అతిమధురాన్ని కలుపుకొని హాయిగా సేవించవచ్చు. స్త్రీలలో తరచూ వచ్చేటువంటి రక్తహీనత, నీరసం, ఆయాసం, బలహీనంగా ఉండడం, అలసట, గుండెదడ, మలబద్ధకం, పీరియడ్ సమయంలో ఎక్కువగా రక్తస్రావం, ఈ అన్ని సమస్యల నుంచి బయటపడేసేటువంటి దివ్యమైన మూలికే అతిమధురం. దీనిని ఏ విధంగా వినియోగించాలి తెలుసుకుందాం. జై శ్రీరామ్. అందరికీ నమస్కారము. నేను ప్రదీప్ వానపల్లి. ముందుగా మా తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దలకు పాదాలు పట్టి ప్రార్థిస్తున్నాను. అతిమధురం షుగర్ ఉన్నవాళ్లు కూడా టీలో పంచదారకు బదులుగా ఈ మాత్రం ముక్క అతిమధురాన్ని కలుపుకొని హాయిగా సేవించవచ్చు. షుగర్ మిమ్మల్ని బాధించదు. అతిమధురంలో ఏముంటుంది? ఇందులో గ్లూకోజ్, సుక్రోజ్, గ్లైసిరైజిక్ యాసిడ్, ఆస్పిరాజిన్ వంటివి ఉంటాయి. ఇది ఎక్కడ దొరుకుతుంది? ఆయుర్వేదిక్ షాప్స్ లో ఖచ్చితంగా దొరుకుతుంది. ముందుగా యాభై గ్రాముల అతిమధురం పొడిని తీసుకోండి. అందులో ఎండు ద్రాక్షని ఒక వంద గ్రాములని కలపండి. రెండింటిని బాగా నూరితే ఒక ముద్దలాగా తయారవుతుంది. ప్రతిరోజు కూడా స్త్రీమూర్తులు ఏం చేస్తారు అంటే ఒక పది గ్రాముల ఇంత గోళీకాయంత ముద్ద చేసుకుని ఉదయం ఒకటి, అలాగే సాయంత్రం ఒకటి సేవిస్తూ ఉండండి, అంటే తింటూ ఉండండి. ఈ విధంగా చేయడం వలన అతి త్వరలోనే మీ రక్తహీనత సమస్య నుంచి బయటపడిపోతారు. ఇంకా ఇవే కాకుండా ఎన్నో ఆరోగ్య సమస్యల నుంచి కూడా బయటపడ్డాన్ని మీరే గమనిస్తారు. స్త్రీమూర్తులకు తప్పకుండా ఈ విషయాన్ని షేర్ చేయండి. ఇక్కడ ఇచ్చిన నంబర్లకు మమ్మల్ని సంప్రదించవచ్చు. సర్వే జనా సుజనో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు. ధన్యవాదాలు.